ఒకసారి విష్ణుమూర్తి నిద్రిస్తూ ఉండగా అతడి తలపై ఉన్న కిరీటం విష్ణుమూర్తి ధరించిన పాదరక్షకులను చూస్తూ హేళనగా నవ్వుతూ ఇలా అంది: పాదుకల్లారా, మీరు ఎప్పుడూ పాదాల కిందే ఉంటారు. మిమ్మల్ని గుమ్మం వద్దే వదిలివేస్తారు. నన్ను చూడండి, నేనెప్పుడు తలపై ఉంటాను, రాజ్యభోగాలు అనుభవిస్తాను అని అంటూ కించపరచసాగింది. యోగ నిద్రలో ఉన్న శ్రీహరి ఇదంతా విని పాదరక్షకులతో ఇలా అంటాడు: పాదుకలలారా, మీరు చింతించకండి. రామావతారంలో మిమ్మల్ని సింహాసనంపై కూర్చోపెట్టి పద్నాలుగేళ్లు రాజ్యపాలన చేయిస్తాను. ఈ కిరీటం యొక్క గర్వాన్ని అణిచివేస్తాను అని అంటాడు. అలా రామావతారంలో శ్రీరాముడు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు భరతుడు శ్రీరాముడు యొక్క పాదుకలు తెచ్చి సింహాసనంపై ఉంచుతాడు. భరతుడు ఆ పాదుకలకు నమస్కరించినప్పుడల్లా భరతుడి తలపై ఉన్న కిరీటం సిగ్గుతో తలదించుకునేది. దీని సారాంశం ఏమిటంటే, మనం ఎవరిని చిన్నచూపు చూడకూడదు. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు.